పని మనిషిని ఇంటి మనిషిలా అక్కున చేర్చుకుంటే అదే పని మనిషి ఒంటరిగా గదిలోకి వచ్చి ప్రాణాలు తీసేశాడు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం పుల్లారెడ్డి కండ్రిగలో జరిగిన ఈ దారుణ హత్య కేసును పోలీసులు ఛేదించారు. నమ్మకాన్ని అస్త్రంగా మార్చుకుని హత్యకు వెనకాడని దుర్మార్గుడి బండారం బయటపడింది. గత నెల ఇరవై ఆరున శ్రీకాళహస్తి రూరల్ వైసీపీ అధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లిదండ్రులైన జయమ్మ, మహాదేవరెడ్డిపై గుర్తు తెలియని వ్యక్తులు కత్తితో దాడి చేశారు. ఈ ఘటనలో ఎనభై ఏళ్ల జయమ్మ అక్కడికక్కడే మృతి చెందగా ఛాతీపై కత్తిపోట్లతో తీవ్రంగా గాయపడిన మహాదేవరెడ్డిని ఆసుపత్రికి తరలించారు. ఘటనపై స్పందించిన పోలీసులు డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో విస్తృత దర్యాప్తు చేపట్టారు. కేవలం పన్నెండు రోజుల్లోనే ఈ కేసును ఛేదించిన పోలీసులు హత్యకు కారణం డబ్బే అని తేల్చారు. ఈ దారుణానికి పాల్పడింది ఇతరెవరో కాదు, ఇంట్లో పొలాల్లో అన్ని పనులు చూసుకుంటూ నమ్మకంగా ఉన్న పని మనిషి రమేష్ రెడ్డి. అప్పుల భారం తట్టుకోలేక డబ్బుల కోసం పక్కా ప్లాన్తోనే ఈ దాడికి పాల్పడ్డాడని పోలీసులు వెల్లడించారు. రాత్రి సమయంలో ముఖానికి గుడ్డ కట్టుకుని హ్యాండ్ కట్టర్ తో ఇంటి గ్రిల్ కట్ చేసి లోపలికి ప్రవేశించాడు రమేష్. దొంగ అని అనుకుని ప్రతిఘటించిన జయమ్మను కత్తితో పొడిచి హతమార్చాడు. ఆ తర్వాత బంగారు గాజులు, గొలుసు, మొబైల్ తీసుకుని అక్కడ నుంచి పరారయ్యాడు. అయితే అనుమానం రావడంతో రమేష్ రెడ్డిపై నిఘా పెట్టిన పోలీసులు అతడిని అరెస్టు చేశారు. నిందితుడి వద్ద నుంచి బంగారం, బైక్ దాడికి ఉపయోగించిన హ్యాండ్ కట్టర్ ను స్వాధీనం చేసుకున్నారు. సొంత మనిషిలా నటిస్తూ వృద్ధ దంపతుల ప్రాణాలు తీసిన ఈ ఘటన ప్రాంతంలో తీవ్ర కలకలం రేపుతోంది. నమ్మకమే బలహీనతగా మారిన ఈ దారుణ ఘటన అందరికీ ఒక హెచ్చరికగా మారింది.